నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా జోగిపేటలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల పోరాట సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నారు. జోగిపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగిన ర్యాలీ అనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలో ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టు వెనక్కి తీసుకోవాలని ఆందోళన ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని కూడా అందించారు. ఈ సందర్భంగా మాల పోరాట సమితి సంఘం నేతలు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎస్సీలకు వర్గీకరణ పేరుతో విడదీయటం హేయమైన చర్య అని సుప్రీం తీర్పును ఖండిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆందోళన నియోజకవర్గ మాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
గత 3 రోజుల క్రితం సుప్రీంకోర్టు వర్గీకరణ అనేది విభజించింది. సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు లేనిది, రాజ్యాంగంలో లేనిది ఈ రోజు సుప్రీంకోర్టు అనేది వర్గీకరణ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం మాల వాళ్ళకు. ఎందుకంటే మాల కానీ మాదిగ కానీ ఒకటే జాతి, ఒకటే కులం అని ఈ రోజు వరకు జీవిస్తుండగా ఈ మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి సుప్రీంకోర్టు నుంచి తీర్పు తీసుకొచ్చి వర్గీకరణ అనేది విభజించుడు. వర్గీకరణ చేయొచ్చు, జనాభా లెక్కలు పెట్టి ఎక్కడ ఉంది ఎక్కువ జనాభా అనేది దాని మీద వర్గీకరణ చేస్తే బాగుంటుంది. ఈ వర్గీకరణ అనేది చాలా మటుకు అందరికీ బాధాకరమైన విషయం ఉంది. గత 30 ఏళ్ళ నుంచి పోరాడిన అని చెప్తుండు మా మందకృష్ణ మాదిగ. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసింది రాజ్యాంగంలో ఒకటే జాతి, నా జాతి అని రాసిండు. ఆ రాజ్యాంగంలో లేని చట్టాన్ని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది దీన్ని మనం ఖండిస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని ఎంటకు తీసుకోలేము. ఈ వర్గీకరణ అనేది వద్దు అని మనం అంటున్నాము. ఎందుకంటే వర్గీకరణ వద్దు, మనం ముద్దు అనేది అందరు తెలిసిన విషయమే. కానీ ఈరోజు ప్రభుత్వం వర్గీకరణకు సహకరించి ఢిల్లీ వరకు తీసుకెళ్లి ఈ వర్గీకరణ విభజన అనేది సుప్రీంకోర్టులో పెట్టడం అనేది చాలా బాధాకర విషయము. ఎందుకంటే మాల కానీ మాదిగ కానీ ఒక జాతికి చెందిన వాళ్ళం అందరినీ కలిసికట్టుగా చూడడం అనేది ప్రభుత్వ భుజాల మీద వేసుకొని ప్రభుత్వము బాధ్యత వహించాలి. కానీ ఇక్కడ ఏకగ్రీవంగా ప్రభుత్వం ఈ విధంగా వాదిస్తుందంటే చాలా బాధాకరమైన విషయము. దీని వర్గీకరణ వద్దనేది అందరము దీన్ని ఖండిస్తున్నాం. మాల సంఘ తరపున, మాల తరపున అందోల్ నియోజకవర్గంలో ఈరోజు పెద్ద ఎత్తున అంబేద్కర్ విగ్రహం కాడ నుంచి పూలమాల సమర్పించి మన తహసీల్దార్ ఆఫీస్ వద్దకు వచ్చి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీని ఇక్కడితో ఈ వర్గీకరణను సహకరించి అందరూ రద్దు చేస్తే బాగుంటుంది. లేదంటే ఇంకా పెద్ద సంఖ్యలో ఢిల్లీని ముట్టడిచ్చి ఈ వర్గీకరణ అనేది వ్యతిరేకం ఇస్తామని ఈ చిన్న అని తెలియజేస్తున్నాము.
ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ చేసిన తీర్పును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అందోళన మాల సోదరుల తరఫున. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కేవలం బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్న వ్యక్తుల కోసమే చేసినటువంటి నిర్ణయం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే గతంలోనే 2011లో జస్టిస్ పున్నయ్య కమిషన్ 5 మంది న్యాయవాదులతో చేసిన కమిషన్ ఇది వర్గీకరణ అనేది సాధ్యం కాదు, ఇది కులగణనతో ముడిపడిన విషయం కాబట్టి ఈ కులగణన చేసిన తర్వాతనే వర్గీకరణ విషయాన్ని ప్రస్తావించాలని చెప్పేసి గతంలోనే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిని వ్యతిరేకంగానే ఈరోజు 7 మంది న్యాయమూర్తుల ధర్మాసనం ఏర్పాటు చేసి కేవలం బీజేపీ పార్టీ ఒత్తిడి మేరకే ఈ సుప్రీంకోర్టు వర్గీకరణ తీర్పును వెలువడించడం జరిగింది. అది రాష్ట్రాల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పింది. కానీ ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల కలిసిమెలిసిన దళితుల మధ్యన ఐక్యంగా చేసి రిజర్వేషన్ తగ్గించి దళితులకున్న చట్టాలను నిర్వీర్యం చేయడం కోసమే పెద్ద కుట్ర చేస్తుంది బీజేపీ పార్టీ అని స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా దళితులందరూ ఐక్యంగా ఉండాలి, రిజర్వేషన్ పెంచుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఏదైతే దళితుల పట్ల కుట్రపూరితమైన మోసపూరితమైన ఆలోచన చేస్తుందో బీజేపీ పార్టీని రాబోయే రోజుల్లో తిప్పికొట్టాలని చెప్పేసి మాల డిమాండ్ చేస్తున్నారు.